సరిగ్గా అరవై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో భారత్ Pakistan దేశాల మధ్య ఓ యుద్ధం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేడు రోజుల పాటు ఆ యుద్ధం జరిగింది. రెండు వైపులా వేలాది మంది సైనికుల ప్రాణ నష్టం జరిగింది. రెండు దేశాల మధ్య యుద్ధం ఇలాగే కొనసాగితే ఈ యుద్ధంలోకి అనివార్యంగా ఇతర దేశాలు కూడా రావాల్సి వచ్చి తద్వారా ప్రపంచ యుద్ధానికి పరిస్థితులు దారితీస్తాయని సోవియట్ యూనియన్ అలాగే అమెరికా భయపడ్డాయి. ఈ రెండు దేశాల మధ్యవర్తిత్వంతో పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున భారత్ Pakistan దేశాలు కాల్పుల విరమణ ప్రకటించాయి. అదే రోజు రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం కూడా కుదిరింది. అయితే ఈ రెండు దేశాల మధ్య భవిష్యత్తులో ఇలాంటి యుద్ధాలు మళ్లీ రాకూడదన్న లక్ష్యంతో శాశ్వత పరిష్కారం కోసం పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం జనవరి పదో తారీఖున తాష్కెంట్లో ఓ భేటీ జరిగింది. సోవియట్ యూనియన్ తరపున అలెక్సీ కొసిగిన్ సమక్షంలో నాటి భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి అలాగే Pakistan అప్పటి అధ్యక్షుడు మహ్మద్ అయూబ్ ఖాన్ల మధ్య ఓ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధం తర్వాత ఇరు దేశాల సైనికులు ఉన్న స్థావరాల నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాటి కాల్పుల విరమణ రేఖకు తిరిగి సైనికులు వెళ్లాల్సి ఉంటుంది. రెండు దేశాలు కూడా ఆయా దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు అన్నది రెండో నిబంధన. యుద్ధ ఖైదీలను బదిలీ చేయటం, ఇరు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను మెరుగుపరుచుకోవటం వంటి ఇతరత్రా కండిషన్లు కూడా ఉన్నాయి. అయితే ఆ కండిషన్లు పేపర్లపైనే ఉంటాయి కానీ ఆచరణలో మాత్రం ఉండవన్న నిజం ఆ తర్వాత జరిగిన ఎన్నో ఉదంతాలు నిరూపించాయి. అయితే ఆ ఒప్పందం గురించి పక్కన పెడితే ఆ ఒప్పందం జరిగిన కొద్ది గంటలకే, ఆ ఒప్పందంపై సంతకం చేసిన కొద్ది గంటలకే తాష్కెంట్ గడ్డపై ఓ హోటల్లో నాటి భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు మరణించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మరణంపై ఎన్నో ప్రశ్నలు, మరెన్నో అనుమానాలు. శాస్త్రి మృతిపై విచారణ జరిపించేందుకు జనతా పార్టీ హయాంలో రాజ్ నారాయణ్ కమిటీని ఏర్పాటు చేసినా ఆ నివేదిక ఇప్పటి వరకు వెలుగు చూడలేదు. మాజీ కేంద్ర సమాచార కమిషనర్ మాడభాషి శ్రీధరాచార్యులు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం మే నెలలో కులదీప్ నయ్యర్ను కలిసినప్పుడు ఆయన శాస్త్రి మరణానికి సంబంధించిన కొన్ని విషయాలను పంచుకున్నారు. శాస్త్రి గారు మరణించారని తెలియగానే అందరం షాక్ అయ్యాం. మాకు అప్పుడు ఏ అనుమానం రాలేదు. కానీ భారత్కు తిరిగొచ్చాక శాస్త్రి గారి భార్య, బంధువులు కీలకమైన అనుమానాలు వ్యక్తం చేశారు. తాష్కెంట్లో శాస్త్రి మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించాలనే ఆలోచన రాకపోవడం ఆశ్చర్యానికి గురిచేసింది. ఆయనపై విషప్రయోగం జరిగిందా అనే ప్రశ్నలపై నేనేమీ చెప్పలేను. అయితే ఆ అనుమానాలు నిరాధారాలు అని కొట్టి పారేయలేం. శాస్త్రి మృతిపై నిజాలు తేల్చేందుకు ఏర్పాటైన రాజ్ నారాయణ్ కమిటీ ఎదుట సాక్ష్యం చెప్పేందుకు వస్తున్న శాస్త్రి వ్యక్తిగత వైద్యుడు చుగ్గు, వ్యక్తిగత సహాయకుడు రామ్నాథ్ ఇద్దరూ కూడా వేరువేరుగా రోడ్డు ప్రమాదాలకు గురయ్యారు. ఈ రెండు నిజంగా రోడ్డు ప్రమాదాలేనా?
శాస్త్రిపై విషప్రయోగం జరిగిందా? అదే నిజమైతే ఆ పనిని చేసిందెవరు అన్న అంశాలకు నేనేమీ జవాబు చెప్పలేనులే, కానీ దీనిపై దర్యాప్తు జరగాలని మాత్రం గట్టిగా కోరుకుంటున్నాను అని అన్నారు. శాస్త్రి గారు మరణించిన రోజు ఏం జరిగిందన్నది ప్రముఖ జర్నలిస్టు కులదీప్ నయ్యర్ తన బియాండ్ the lines పుస్తకంలో రాసుకొచ్చారు. శాస్త్రి గారికి అంతకుముందే రెండుసార్లు గుండెపోటు వచ్చింది. తాష్కెంట్ ఒప్పందం సమయంలో ఆయన చాలా బిజీగా గడిపారు. చాలా తక్కువ సమయం నిద్రపోయారు. నిజానికి శాస్త్రి గారు చనిపోతున్నట్టు నాకు ఆ రోజు కల వచ్చింది. నేనున్న గది తలుపు కొట్టినట్టు అనిపించడంతో హఠాత్తుగా లేచాను. కారిడార్లో ఒక మహిళ మీ ప్రధానమంత్రి మృత్యువు ముంగిట ఉన్నారు అని చెప్పింది. నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా దుస్తులు తొడుక్కుని ఓ భారతీయ అధికారిని వెంట తీసుకుని శాస్త్రి గారు ఉన్న చోటుకి వెళ్ళాను. అక్కడ వరండాలో సోవియట్ ప్రధాని అలెక్సీ కోస్టిన్ నిల్చుని ఉన్నారు. నన్ను చూడగానే శాస్త్రి ఇక లేరు అన్నట్టుగా చేతులతో సంజ్ఞ చేశారు. ఆ వెనకే ఉన్న భోజనాల గదిలో కొందరు వైద్యులు శాస్త్రి వ్యక్తిగత వైద్యుడు ఆర్ఎన్ చుగ్ను వివరాలు అడుగుతున్నారు. ఆ పక్కనే శాస్త్రి గది ఉంది. ఆ విశాలమైన గదిలో మంచంపై శాస్త్రి గారు అచేతనంగా పడి ఉన్నారు. ఆ పెద్ద మంచంపై శాస్త్రి శరీరం ఓ భారీ డ్రాయింగ్ బోర్డుపై చిన్న చుక్కలా కనిపించింది నాకు. మంచం పక్కనే నేలపై ఆయన పాదరక్షలు పొందికగా అమర్చినట్టు ఉన్నాయి. ఆయన వాటిని ఉపయోగించిన ఆనవాళ్లేమీ కనిపించలేదు. కానీ ఆ పక్కనే ఉన్న టేబుల్పై మాత్రం థర్మాస్ ఫ్లాస్క్ పడిపోయి కనిపించింది. ఆయన దాన్ని తెరవడానికి ఎంతో ప్రయత్నించినట్టుగా అనిపించింది. సహాయకులను పిలవడానికి వీలుగా గదిలో బజర్ వంటివి ఏమీ లేదు. పక్కనే టేబుల్పై శుభ్రంగా మడత పెట్టి ఉన్న భారత జాతీయ పతాకాన్ని మా అధికారిక ఫోటోగ్రాఫర్ నేను కలిసి ఆయనపై కప్పాం. అక్కడున్న పుష్పాలను ఆయనపై ఉంచి నివాళులు అర్పించాం. అక్కడి నుంచి నేను శాస్త్రి సహాయకులతో మాట్లాడడానికి వెళ్ళాను. అర్ధరాత్రి సమయంలో శాస్త్రి గారు తమ గది తలుపు కొట్టి తాగడానికి నీరు అడిగారని ఆయన వ్యక్తిగత కార్యదర్శి జగన్నాథ్ సహాయి చెప్పారు. ఆ తర్వాత సహాయి ఇద్దరు స్టెనోగ్రాఫర్లు కలిసి శాస్త్రి గారిని తిరిగి ఆయన గదికి చేర్చినట్టు చెప్పారు. ఆ తర్వాత పక్కనే ఉన్న గదిలో జనరల్ కుమారమంగళం భారత్లోని అధికారులకు హాట్ లైన్ ద్వారా సూచనలు ఇస్తున్నారు. శాస్త్రి మృతదేహం భారత్కు చేరుకునేటప్పటికీ చేయాల్సిన ఏర్పాట్ల గురించి వారితో చర్చించారు. ఆయన మాట్లాడడం పూర్తయ్యాక నేను రిసీవర్ అందుకుని అక్కడి ఆపరేటర్కు యుఎన్ఐ విలేకరి నెంబర్ ఇచ్చి శాస్త్రి గారి మరణవార్తను మీడియాకు తెలియజేయమని చెప్పాను. అక్కడి నుంచి మళ్ళీ శాస్త్రి సహాయకుల గదికి వెళ్ళి అసలేం జరిగిందో కనుక్కునే పనిని ప్రారంభించాను. వారితో మాట్లాడాక నాకు తెలిసింది ఏంటంటే, వీడ్కోలు వేడుకలో పాల్గొన్నాక శాస్త్రి గారు రాత్రి పది గంటలకు తన గదికి చేరుకున్నారు. జగన్నాథ్ సహాయి, శాస్త్రి సేవకుడు రామ్నాథ్, మరికొందరు సహాయకులు ఆయనతో వచ్చారు. Pakistan అధ్యక్షుడు అయూబ్ ఖాన్ తేనీటి విందుకు ఆహ్వానించినట్టు వారికి తెలియడంతో వారు శాస్త్రి గారిని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించారు. Pakistan హాని తలబెట్టే ప్రమాదం ఉందని జాగ్రత్తగా ఉండాలని శాస్త్రికి వారు సూచించారు. ఇండియా Pakistan యుద్ధ సమయంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి బల్వంత్ రాయ్ మెహతా ప్రయాణిస్తున్న ప్రైవేటు విమానాన్ని Pakistan కూల్చేసిన ఘటనను జగన్నాథ్ సహాయి గుర్తు చేసుకున్నారు. అయితే శాస్త్రి గారు వారి ఆందోళనను కొట్టిపారేసి అయూబ్ ఖాన్ చాలా మంచివారని చెబుతూ రాయబారి టిఎన్ కౌల్ ఇంటి నుంచి వచ్చిన భోజనాన్ని తన కోసం తెమ్మని రామ్నాథ్ను పురమాయించారట.
ఆ భోజనాన్ని కౌల్ వంట మనిషి జన్ మొహమ్మద్ తయారు చేశారు. శాస్త్రి చాలా కొంచెమే తిన్నారని, తింటున్న సమయంలో ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చిందని జగన్నాథ్ సహాయ్ చెప్పారు. ఆ ఫోన్ ఢిల్లీలో ఉన్న శాస్త్రి మరో సహాయకుడు వెంకట్రామన్ నుంచి వచ్చింది. తాష్కంట్ ఒప్పందంపై మంచి స్పందన వచ్చిందని, కానీ కుటుంబ సభ్యులు మాత్రం సంతోషంగా లేరని చెప్పారు ఆయన. అంతేకాదు, ప్రజా సోషలిస్ట్ పార్టీ నేత సురేంద్రనాథ్ ద్వివేది, జనసంఘ నేత అటల్ బిహారీ వాజ్పేయిలు కూడా హజీపూర్, టిత్వాల్ నుంచి సేనలను ఉపసంహరించాలన్న నిర్ణయాన్ని తప్పుపట్టినట్టుగా చెప్పారు. అయితే శాస్త్రి గారు దానికి స్పందిస్తూ ఒప్పందాన్ని విమర్శించడమే ప్రతిపక్షాల పని అన్నారట. అనంతరం రామ్నాథ్ పాలు తెచ్చి ఇచ్చారు. తాను అక్కడే నేలపై పడుకుంటానని రామ్నాథ్ చెప్పినప్పటికీ వద్దు, నీ గదిలోకి వెళ్ళి పడుకోమని శాస్త్రి చెప్పడంతో ఆయన పైనున్న తన గదికి వెళ్ళిపోయారు. ఉదయాన్నే కాబూల్ వెళ్లాల్సి ఉండటంతో సామాన్లు సర్దుకుంటూ ఉండగా రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల సమయంలో శాస్త్రి గారు తమ గది తలుపు కొట్టారని జగన్నాథ్ గుర్తు చేసుకున్నారు. రాగానే డాక్టర్ ఎక్కడున్నారని అడిగారని, తీవ్రమైన దగ్గుతో మెలికలు తిరిగిపోతూ ఉండటంతో ఆయన గదికి తీసుకెళ్లి పడుకోబెట్టి మంచినీళ్లు ఇచ్చినట్టు జగన్నాథ్ గుర్తు చేసుకున్నారు. ఆ వెంటనే శాస్త్రి గారు తన ఛాతీపై చేయి పెట్టుకుని అచేతన స్థితిలోకి వెళ్లిపోయారని జగన్నాథ్ చెప్పుకొచ్చారు. అంతలో ఆయన వ్యక్తిగత వైద్యుడు చుగ్ వచ్చి శాస్త్రి గారి నాడి పట్టుకుని చూసి, బాబూజీ మీరు నాకు ఏమాత్రం సమయం ఇవ్వలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. చేతికి ఒక ఇంజెక్షన్ ఇచ్చి ఆ తర్వాత ఛాతీకి మరో ఇంజెక్షన్ ఇచ్చినా ఎలాంటి స్పందన లేకపోవడంతో చివరి ప్రయత్నంగా నోటి ద్వారా శ్వాసను అందించే ప్రయత్నమూ చేశారు. అవేమీ ఫలితం ఇవ్వకపోవడంతో ఇంకా వైద్యులను పిలిపించాలని జగన్నాథ్కు ఆయన సూచించారు. కొద్ది నిమిషాల్లోనే వైద్య బృందం వచ్చి అప్పటికే శాస్త్రి గారు మరణించినట్టు నిర్ధారించింది. తాష్కండ్ సమయం ప్రకారం రాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలు, అలాగే ఢిల్లీ సమయం ప్రకారం రాత్రి రెండు గంటల సమయంలో శాస్త్రి గారు మరణించినట్టుగా అధికారికంగా ప్రకటించారు. వేకువజామున నాలుగు గంటలకు Pakistan అధ్యక్షుడు అయూబ్ ఖాన్ వచ్చి నన్ను చూసి భారత్ పాక్ మధ్య శాంతి కోసం ఈ మనిషి ప్రాణాలర్పించారు అన్నారు. ఆ తర్వాత ఆయన పాక్ పాత్రికేయులతో మాట్లాడుతూ శాస్త్రి గారు బతుకుంటే రెండు దేశాల మధ్య సమస్యలు పరిష్కారం అయ్యేవని చెప్పుకొచ్చారు. అయితే Pakistan విదేశాంగ కార్యదర్శి అజీజ్ అహ్మద్ అప్పటి విదేశాంగ మంత్రి జుల్ఫీకర్ అలీ భుట్టోకు ఫోన్ చేసి శాస్త్రి గారి మరణవార్త చెప్పగా సగం నిద్రలో ఉన్న ఆయన చనిపోయారు అన్నది మాత్రమే విని ఇద్దరిలో ఎవరు చనిపోయారు అని ప్రశ్నించారట. తాష్కెంట్ నుంచి తిరిగొచ్చాక శాస్త్రి గారి సతీమణి లలితా శాస్త్రి గారు ఆయన శరీరం ఎందుకు నీలంగా ఉందని అడిగారు. మృతదేహాలకు ఎంబామింగ్ చేశాక నీలం రంగులోకి మారతాయని అధికారులు చెప్తే మరి ఒంటిపై ఉన్న ఆ గాయాలేంటని అడిగారు ఆమె. తాష్కెంట్లో శాస్త్రి గారి మృతదేహాన్ని ఎవరూ అంత జాగ్రత్తగా చూడకపోవడంతో అక్కడ ఏం జరిగిందన్నది ఎవరూ క్లారిటీగా చెప్పలేకపోయారు. విషప్రయోగం వల్లే శాస్త్రి గారు మరణించారన్న అనుమానం ఆయన కుటుంబ సభ్యుల్లో మరింత బలపడింది. ఆయన వ్యక్తిగత సేవకుడు రామ్నాథ్ కాకుండా టిఎన్ కౌల్ వంట మనిషి జన్ మొహమ్మద్ ఆ రోజు వంట చేయడంతో వారి అనుమానం మరింత బలపడింది. దీంతో శాస్త్రి మరణంపై విచారణ జరిపించాలంటూ పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన జయంతి రోజైన అక్టోబర్ రెండున లలితా శాస్త్రి గారు కోరారు.
కులదీప్ నయ్యర్ గారు రాసిన పుస్తకంలోని అంశాలు, శాస్త్రి కుటుంబ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలతో రెండు వేల పన్నెండులో అవుట్లుక్లో ఓ వ్యాసం ప్రచురితమైంది. ఆ వ్యాసంలో ఉన్న అంశాలు ఏంటంటే, శాస్త్రి మరణం తర్వాత ఓ రష్యన్ వంటగాన్ని సోవియట్ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఐదు గంటల పాటు ఆయన ప్రశ్నించి ఆ తర్వాత వదిలేశారు. విషప్రయోగం జరిగిందని ప్రాథమికంగా అనుమానాలు ఉన్నప్పటికీ ఆయన మృతదేహానికి తాష్కెంట్లో కానీ భారత్లో కానీ పోస్ట్ మార్టం నిర్వహించలేదు. ఓ దేశ ప్రధాని చనిపోతే పోస్ట్ మార్టం నిర్వహించకపోవడం ఏంటని కుటుంబ సభ్యులు నిలదీసినంత పనిచేశారు. ఎమర్జెన్సీ తర్వాత జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు శాస్త్రి మరణంపై దర్యాప్తు కోసం రాజ్నాథ్ కమిటీని నియమించారు. కమిటీ నివేదిక ఇవ్వనప్పటికీ దర్యాప్తు ప్రక్రియ ప్రారంభించింది. కానీ దీనికి సంబంధించి పార్లమెంటు లైబ్రరీలో ఎలాంటి పత్రాలు లేవు. ఈ కమిటీ ముందు వివరాలు చెప్పడానికి వస్తుండగానే శాస్త్రి వ్యక్తిగత వైద్యుడు చుగ్ రోడ్డు ప్రమాదంలో మరణించగా, వ్యక్తిగత సహాయకుడు రామ్నాథ్ కూడా ప్రమాదంలో తీవ్రంగా గాయపడి గతం మర్చిపోయారు. అయితే కమిటీ ఎదుట హాజరవడానికి వెళ్ళడానికి ముందు రామ్నాథ్ శాస్త్రి గారి సతీమణిని కలిశారు. చాలా రోజులుగా మనసులో ఈ భారమంతా మోస్తున్నాను, ఈరోజు మొత్తం చెప్పేస్తాను అని చెప్పారంటూ రామ్నాథ్ కుటుంబీకులు వెల్లడించారు. నాన్న మృతదేహం ఢిల్లీ విమానాశ్రయానికి వచ్చినప్పుడు చూస్తే ఆయన శరీరం నీలిరంగులో కనిపించింది. ముఖంపై తెల్ల మచ్చలు కనిపించాయి. ఉజ్బెకిస్తాన్లో ఆ హోటల్లో భారత ప్రధాని ఉండే రూమ్లో కాలింగ్ బెల్ కూడా ఉండదా, ఫోన్ ఉండదా, కనీసం చూసుకునే వారు కూడా ఉండరా, నమ్మశక్యంగా లేదు అంటూ శాస్త్రి గారి కుమారుడు అనిల్ శాస్త్రి ఆందోళన వెలిబుచ్చారు. మృతదేహం ఢిల్లీకి వచ్చినప్పుడు చూస్తే ఆయన నోరు, ముక్కు నుంచి రక్తం కారడం కనిపించింది. ఆయన ఒంటిపై ఘాట్లు ఉన్నాయి. అమ్మమ్మ నెయ్యిలో ఆయన చేతులను ముంచింది. పెదాలకు నెయ్యి పోసింది. అప్పుడు నెయ్యి నీలిరంగులో కనిపించింది. ఆయన వ్యక్తిగత డైరీ, ఆయన రోజువారీ కార్యక్రమాలను రాసుకునే యాక్షన్ ప్లాన్ పుస్తకం కనిపించలేదని శాస్త్రి గారి మనవడు సంజయ్ అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే శాస్త్రి గారి మరణంపై ఇన్ని అనుమానాలు వ్యక్తమైనా ఇప్పటి వరకు కూడా అసలు నిజం ఏంటన్నది ఏ ప్రభుత్వమూ తేల్చలేదు. లాల్ బహదూర్ శాస్త్రి మరణించి ఇప్పటికీ యాభై తొమ్మిదేళ్లు గడిచాయి. అయినప్పటికీ ఆయన డెత్ మిస్టరీ ఇంకా వేడలేదు. ఆయనపై పాక్ విషప్రయోగం చేసి ఉండొచ్చన్న అనుమానాలను కుటుంబ సభ్యులే వ్యక్తం చేసినా ఆ దిశగా విచారణ చేయలేదా, లేక విచారణ చేసినా దానికి సంబంధించిన నిజాలను బహిర్గతం చేయలేనంత రహస్యాలా అనేది మాత్రం ఇంకా మిస్టరీయే. ఇదండి మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణానికి సంబంధించిన మిస్టరీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.